హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. మొత్తంగా పండుగ వేళ పెన్షనర్లకు ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. దీపావళి కానుకగా జీవో నెంబర్ అరవై ఒకటిని విడుదల చేసింది ప్రభుత్వం పెన్షనర్ల కోసం. ఈ జీవో ద్వారా డియర్నెస్ రిలీఫ్ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచింది. ఈ పెంపు సర్వీస్ పెన్షన్లు మరియు ఫ్యామిలీ పెన్షన్లకైతే ఇద్దరికి కూడా వర్తిస్తుందండి. ఇక జీవో నెంబర్ అరవై ఉద్యోగుల కోసం, జీవో నెంబర్ అరవై ఒకటి పెన్షన్ల కోసం అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రెండు ఉత్తర్వులు కూడా అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదో తేదీన విడుదలయ్యాయి. ఇక ఈ పెన్షన్ పెంపు వివరాలకు వచ్చినట్లయితే ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం నుండి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతానికి పెరిగింది. యూజీసీ పే స్కేల్స్ రెండు వేల ఆరు సంబంధించి అంటే రెండు వందల ముప్పై ఐదు శాతం నుండి రెండు వందల ముప్పై తొమ్మిది శాతానికి అయితే పెరిగిందండి. యూజీసీ పే స్కేల్స్ రెండు వేల పదహారుకి అంటే నలభై ఆరు శాతం నుండి యాభై శాతంకు పెరిగింది. ఈ పెంపుతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పెన్షన్లకు నిజమైన పండుగ వాతావరణం అయితే నెలకొందని చెప్పవచ్చు. ఇక బకాయిల చెల్లింపులపై స్పష్టత అండి. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న డిఆర్ బకాయిలు పన్నెండు సమాన వాయిదాల్లో చెల్లించబడతాయి. కానీ ఈ వాయిదాలు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో చెల్లిస్తామని జీవోలో పేర్కొన్నారండి. అంటే వెంటనే కాదు, భవిష్యత్తులో ఈ చెల్లింపులు అయితే జరుగుతాయని చెప్పడం జరిగింది. ఇక బకాయిల చెల్లింపు బిల్లుల తయారీ కోసం సిఎఫ్ఎంఎస్లో సాఫ్ట్వేర్లో అవసరమైన సాంకేతిక మార్పులు చేపట్టాలని ఆదేశాలు కూడా ఇచ్చి ఉన్నారు. ఇక బకాయిల లెక్కింపు ఫార్ములాకు వచ్చినట్లయితే పెన్షన్లకు ఎంత బకాయి వస్తుందో లెక్కించడానికి సులభమైన ఫార్ములా కూడా ఉందండి. బేసిక్ పెన్షన్ ఇంటూ సున్నా పాయింట్ ఏడు ఆరు నాలుగు నాలుగు కనుక లెక్కిస్తే, ఉదాహరణకి మీ బేసిక్ పెన్షన్ పదివేలు అనుకుంటే ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు బకాయి అయితే వస్తుందండి. బేసిక్ పెన్షన్ యాభై వేలు అయితే ముప్పై ఎనిమిది వేల రెండు వందల ఇరవై రూపాయలు అయితే రావడం జరుగుతుంది బకాయిల రూపంలో. అంటే ప్రతి పదివేలకి బేసిక్ పెన్షన్కి ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు చొప్పున బకాయి అయితే రావటం జరుగుతుంది. మీ బేసిక్ మొత్తాన్ని సున్నా పాయింట్ ఏడు ఆరు నాలుగు నాలుగుతో గుణించండి, మీ బకాయిలు మొత్తం వెంటనే అయితే తెలుస్తుందండి. బకాయిల చెల్లింపు విధానానికి సంబంధించి ఉద్యోగులకు బకాయిలు వారి జీపీఎఫ్ ఖాతాలో జమ అవుతాయి. పెన్షనర్లకు ఈ బకాయిలు నగదు రూపంలో నేరుగా చెల్లించబడతాయండి. ఇది నిజంగా వారికి నిజంగా ఒక పెద్ద ఊరటనే చెప్పొచ్చు. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవో ద్వారా పెన్షనర్లకు నిజమైన దీపావళి కానుక అందించినప్పటికీ బకాయిల చెల్లింపులు ఆలస్యంగా రావటం కొంచెం నిరాశ అయితే కలిగిస్తుందండి. డిఆర్ పెంపుతో పెన్షనర్ల ముఖాల్లో ఆనందం, చిరునవ్వులు మళ్ళీ వెలిగాయి. బకాయిల విషయంలో మాత్రం తీవ్రంగా నిరాశపరిచిందని ప్రభుత్వాన్ని నిలదీస్తుండడం చూస్తున్నాం. అటు ఉద్యోగులు, ఇటు పెన్షనర్లు, అటు ఉద్యోగ సంఘాలు ఆ జీవోలు సవరణ చేస్తారని అయితే అప్డేట్ అయితే వస్తుందండి. మరి చూడాలి ఏం జరుగుతుందో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.